Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే కమ్మటి లడ్డు. నాకు తెలిసి ఈ లడ్డును మీరు ఎప్పుడూ తిని ఉండరు అనుకుంటున్నాను. అంతేకాదండి, ఈ స్వీట్ కోసం ఏ స్వీట్ షాప్లో వెతికినా కూడా దొరకదు. అంతేకాదండి, స్వీట్ షాప్లో దొరికే దూద్ పేడ మిగతా అన్ని స్వీట్లు కూడా ఈ స్వీట్ ముందు దిగదుడుపని చెప్పవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వర్మిసెల్లితో నోట్లో వేస్తే అలా కరిగిపోయే ఈ కమ్మటి లడ్డును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కాజు, కిస్మిస్, సారా పలుకులు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు నెయ్యిలో దోరగా వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మస్క్ మిలాన్ సీడ్స్ వేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసి పక్కన ప్లేట్లో పెట్టేయండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని 2 కప్పుల నిండా వర్మిసెల్లిని వేసుకోవాలి. ఏ కంపెనీ అయినా పర్వాలేదండి, వర్మిసెల్లిని మాత్రం మెజర్మెంట్తో సహా తీసుకోవాలి. ఇలా 2 కప్పుల నిండుగా వర్మిసెల్లిని వేసి మంటని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఈవెన్గా దోరగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వర్మిసెల్లి కలర్ చేంజ్ అవడానికి నాకైతే 5 to 6 minutes పాటు పట్టింది. చూడండి, వర్మిసెల్లి ఈ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి 2 కప్పుల వర్మిసెల్లి తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతోటి ఒక కప్పు నిండుగా షుగర్ వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ను ఒక బౌల్లోకి వేసేసి ఇదే మిక్సీ జార్లోకి పూర్తిగా చల్లారిన వర్మిసెల్లిని వేసి లైట్గా కోర్స్గా వచ్చేటట్టు గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పౌడర్లా ఉండద్దు, అలానే మరీ బరకగా ఉండకుండా లైట్గా బరకగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఇలా లైట్గా కోర్స్గా ఉంటేనే మనకు తినేటప్పుడు లడ్డు నోట్లో చుట్టుకుపోకుండా ఉంటుంది. ఈ గ్రైండ్ చేసిన వర్మిసెల్లి పౌడర్ను కూడా షుగర్ పౌడర్లో వేయండి. అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసి షుగర్ పౌడరు, vermicelli పౌడర్ పూర్తిగా కలిసేలా ఇలా కలిపేయండి. కలిపేసిన తర్వాత నెయ్యిని వేడి చేసి ఆ వేడి చేసిన నెయ్యిని ఇందులోకి వేసుకొని లడ్డూలా చుట్టేయాలి. నేను తీసుకున్న 2 కప్పుల వర్మిసెల్లి 1 కప్పు షుగర్కు నాకు 1 కప్పు నిండుగా నెయ్యి సరిపోయింది. ఈ కొలత ప్రకారం తీసుకుంటే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదండి, ఇందులో మనము 2 కప్పుల వర్మిసెల్లికి జస్ట్ 1 కప్పు మాత్రమే షుగర్ వేస్తున్నాము. ఈ స్వీటే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి మీరు ఇదే కొలత ప్రకారం వేసుకోండి. అంతేనండి, వర్మిసెల్లితో కమ్మటి లడ్డు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ అయిన లడ్డు ఒక అరగంట పాటు అలా గాలికి వదిలేసిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీ, ముఖ్యంగా నెయ్యితో చేసాం కాబట్టి హెల్తీ లడ్డు అని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, దాన్ని ఒకసారి టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నా ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.